దేవునితో గల మీ అనుబంధాన్ని ఎలా పెంచుకునేది? ఆయనతో లోతైన బంధం ఏర్పరచుకునేది ఎలాగా? ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్లి అక్కడ ప్రార్థన చేయుచుండెను. మార్కు ఒకటి ముప్పై ఐదులో చెప్పబడుతుంది. మీరు చెప్పగలరా మీకు దేవునితో ఒక వ్యక్తిగత సంబంధముందని చెప్పి, నాకు దేవునితో అటువంటి అనుబంధం ఉన్నదని చెప్పి ఒక నమ్మకత్వంతో చెప్పగలరా? చూడండి, ఒక మంచి కలయికలో అనుబంధం బాగుండాలంటే వారిరువరి మధ్య ఒక మంచి సంభాషణ ఉండాలి. ఇప్పుడు మీరు మీ కుటుంబీకులతో లేక మీ స్నేహితులతో సంభాషించేంత సమయాన్ని మీరు దేవునితో గడపగలుగుతున్నారా? చూడండి, దేవుడు మనం ఒక నిర్దిష్టమైన సమయాన్ని ఆయనకై వెచ్చించాలని నిర్బంధించడు. కాని యేసు తన స్వంత జీవితంలో చూపించిన మాదిరిత్వము మనము దేవునితో ముడిపడి ఉండవలసిన ప్రాధాన్యతను చూపుతూ ఉన్నది. నాతో మీరు ఇది ఒప్పుకుంటారనుకుంటాను. అనేక సమయాలలో యేసు తన స్నేహితులను విడిచిపెట్టి ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళేవాడు. దేవుని పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ ఆయనపై మన ప్రేమను ప్రదర్శించగలము. ఎలాగైతే మన భాగస్వాములకు, స్నేహితులకు ప్రత్యేక సమయాన్ని మనము కేటాయిస్తామో, అదే దేవుని పట్ల కూడా మన ప్రేమను వ్యక్తపరచగలిగిన మార్గం. చూడండి, దేవునితో గల మన సంబంధము సాధారణంగా ఉండొచ్చేమో, గొప్ప సమాజంలో భాగం కావచ్చు, ఒక చర్చిలో మిగతా వారికి సేవ చేసేదిగా ఉండొచ్చు. అయితే దేవునితో గల సంబంధము వ్యక్తిగతముగాను అంతర్గతముగాను దానితో సన్నిహితమైనదిగా ఉంది. దేవునితో మీరు సంభాషించడానికి, ఆయన వాక్యము నుండి నేర్చుకోవడానికి ప్రత్యేకించి సమర్పితమైన ఒక సమయాన్ని మీరు ఏర్పరచుకొని మీరొక ప్రత్యేకమైన స్థలాన్ని కనుగొనవలసి ఉంది. యేసు కొన్ని సమయాలలో సముద్రానికో పర్వతాలకో లేక తోటకి వెళ్ళేవాడు. అయితే ప్రశాంతమైన ఒక గది, ఒక ప్రశాంతమైన స్థలము లేక ఒక ప్రశాంతమైన నడక కూడా ఒక మంచి ఎంపికయ్యే. మన ప్రణాళిక పథకాలు కూడా సరిచూడవలసిన వారంగా ఉన్నాం. దేవుని నుండి దిశ త్రిప్పేటువంటి అలవాట్లు మనలో ఉన్నాయా? మీరు మీ యొక్క క్యాలెండర్ చూస్తున్నప్పుడు మంచి సమయాన్ని వెచ్చించడానికైనా కొంత సమయాన్ని కేటాయించవచ్చని చెప్తున్నాను. మీరది ఒప్పుకుంటారనుకుంటా, సరేనా? మనము మన యొక్క నమ్మకాలను, మన వైఫల్యాలను మాత్రమే పంచుకునేదిగా కాకుండా ఆయన మనతో ఏం చెప్పదలుస్తున్నాడనేటువంటిది అది ప్రశాంతంగా వినడానికి సమయాన్ని గడపాలి. దేవుడు మీతో ఒక లోతైన సంబంధాన్ని గడపాలనుకుంటున్నాడు. దేవునికి సమయాన్నిచ్చి ఆయనతో సంభాషించడం, ఆయన మాటలను వినేటువంటి వారిగాను ఒక వ్యక్తిగత అలవాటును ఏర్పరచుకుంటారా? అలా మీరు చేస్తే ఆయన మీతో సన్నిహిత సంబంధాన్ని పెంచే విధములో సంతోషపడతాడు. May God bless you.